నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నది S V B C gold Telugu. అలాగే ఈ నల్లపూసలు అండి, బ్లాక్ బీడ్స్ హారం నైన్ వన్ సిక్స్ కేడిఎం అంటే ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట. నైన్ వన్ సిక్స్ అంటే twenty two carats. B I S hallmark. B I S hallmark అంటే గవర్నమెంట్ స్వచ్ఛత సర్టిఫికేట్ అనమాట. అది అది మొత్తం టోటల్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి, అంటే మూడు తులాలు అనమాట గోల్డ్ వారికి ఓన్లీ. అలాగే స్టోన్ వెయిట్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ వచ్చిందండి. ఇది టోటల్ నెట్ వెయిట్ వచ్చి ఫార్టీ గ్రామ్స్ అండి, నలభై గ్రాములు ఉంది. చాలా బాగా వచ్చింది మోడల్. అలాగే చిన్న సింపుల్గా చాలా నీట్గా లుక్ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఐటెం డెలివరీ ఇస్తున్నాము. ఇప్పుడు చెక్కుడు ఫినిషింగ్ కూడా అయిపోయింది, హాల్ మార్క్ కూడా పాస్ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి మోడల్. మరిన్ని మోడల్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము కంపల్సరీ ఈ బంగారంపై మేము రిప్లై ఇస్తాం. అలాగే మీకు ఇదే కాదండి, ఇంకా వేరే ఏదైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు అవసరమైన సలహాలు సూచనలు ఇస్తాం. అలాగే మరిన్ని వీడియోస్ కోసం దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.